nellore జిల్లా ఉదయగిరి నియోజకవర్గంలోని సీతారాంపురం మండలంలో ఎన్నికల ప్రచారంలో భాగంగా గురువారం nellore వైసీపీ ఎంపీ అభ్యర్థి విజయసాయిరెడ్డి, ఉదయగిరి నియోజకవర్గ అభ్యర్థి మేకపాటి రాజగోపాల్ రెడ్డి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీలో ఫిరాయింపు నాయకులు ఉన్నారని, అలాంటి వారిని నమ్మొద్దని సూచించారు. జగన్మోహన్ రెడ్డి పరిపాలన రాష్ట్రంలో ఎంతో సుభిక్షంగా కొనసాగుతుందని, మరలా ఆయనే ముఖ్యమంత్రిగా చేసుకోవాల్సిన బాధ్యత మనందరిపై ఉందని, ఉదయగిరి నియోజకవర్గం అభివృద్ధికి నా వంతు కృషి చేస్తానని, త్రాగునీరుకు కొదవ లేకుండా తెప్పిస్తానని హామీ ఇచ్చారు.
సీతారాంపురం మండల కేంద్రమైనటువంటి ఈ యొక్క ఉదయగిరి నియోజకవర్గం నుంచి అన్న రాజగోపాల్ అన్న మేము ముందుకు వస్తా ఉన్నాం. ప్రత్యక్ష ఎన్నికల్లో అడుగుపెట్టినటువంటి మా ఇద్దరికీ కూడా మీరు అఖండ మెజారిటీతో గెలిపించాలనని చేతులు జోడించి మిమ్మల్ని వినయపూర్వకంగా కోరుకుంటా ఉన్నా. ఈ సందర్భంగా ఒక్క విషయం చెప్తా ఉన్నా, నేను కానీ అన్న రాజగోపాల్ అన్న కానీ ఎల్లవేళలా మీకు ఏ సమస్య వచ్చినా మేము మీ దగ్గర ఉంటాం, మీలో ఒకటిగా ఉంటాం అన్నటువంటి విషయాన్ని మీకు తెలియజేసుకుంటా ఉన్నా. అతి సాధారణమైనటువంటి వ్యక్తులుగా ఎప్పుడైనా ఏ క్షణంలోనైనా నేను ఊరికే అబద్ధాలు చెప్పట్లేదు, ఎప్పుడైనా మీకు అందుబాటులో ఉంటామన్నటువంటి విషయాన్ని మరొక్కసారి తెలియజేసుకుంటా ఉన్నా. కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు కానీ మేమిద్దరం కానీ పార్లమెంటు సభ్యులుగా, ఏ శాసనసభ్యులుగా అన్నగారు మేమిద్దరం కూడా పనిచేస్తామని మీకు తెలియజేసుకుంటా ఉన్నా. 6 సంవత్సరాలు రాజ్యసభ సభ్యుడిగా కొనసాగి ఈరోజు అవకాశం ఇచ్చినప్పటికీ కూడా పార్టీ మారి పార్టీకి వెన్నుపోటు పొడిచి పార్టీకి ద్రోహం చేసి వెళ్ళిపోయినటువంటి ఫిరాయింపు నేతల్ని ఎంకరేజ్ చేయొద్దు, వాళ్ళని బలపరచొద్దు. ఎప్పుడు కూడా ఎల్లప్పుడూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతో ఉండే వాళ్ళని, జగన్మోహన్ రెడ్డి దగ్గరతో ఉండే వాళ్ళని మాత్రమే మీరు సమర్థించాలి అనని మీకు తెలియజేసుకుంటా ఉన్నా. సంవత్సరాలు పరిపాలన అందించాడు. నికృష్టమైనటువంటి పాలన, కరువు కాటకాలతో విలవిల్లాడినటువంటి 14 సంవత్సరాల పాలన, అది మరిచిపోవద్దు. తిరిగి అటువంటి పాలన మనకు వద్దు. జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన 5 సంవత్సరాల పరిపాలన, సంక్షేమ రాజ్యం, అభివృద్ధి రాజ్యం, అభివృద్ధే ప్రధానంగా లక్ష్యంగా పెట్టుకొని మనం ముందుకెళ్తా ఉన్నాం. నేను ఇప్పుడైతే ఏదైతే చెప్పానో తాగునీటి సమస్య మనకు సాగునీటి సమస్య పరిష్కరించగలిగింది మన జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వమే. అటు వెలుగొండ నుంచి కానీ సోమశిల నుంచి కానీ నీళ్లు తెప్పించగలిగింది ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వమే. నేను అన్నగారు ఈ విషయంలో మీ అహర్నిశాలు పనిచేస్తామనని మీ అందరికీ కూడా హామీ ఇస్తా ఉన్నాను.
ఇక్కడికి వచ్చిన ప్రజానీకానికి అందరికీ కూడా నా ప్రత్యేక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఇప్పుడు మనకు ఎంపీగా విజయసాయి రెడ్డి గారికి ఈ ప్రజానీకాన్ని తరఫున మా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా మేకపాటి రాజగోపాల్ రెడ్డి గారికి, ఇక్కడికి వచ్చిన మా సోదరులు ఎంత ఎండైనా తట్టుకొని సంటి బిడ్డలు చంకలు వేసుకొని జగనన్న మీద అభిమానంతో నా సోదరులు కానీ నా సోదరమణులు కానీ అవ్వలు తాతలు అందరూ కూడా ఇక్కడికి వచ్చి ఎంతో ఎండకు మీ అంత కృషి మీ పట్టుదల చూస్తుంటే జగనన్న ముఖ్యమంత్రి అయిపోయినాడు. అదేవిధంగా విజయసాయి రెడ్డి గారు ఎంపీగా గెలిచిపోయినాడు. మన రాజారెడ్డి అన్న మంచి మెజార్టీతో గెలిచాడు. మన అందరి అభిమానమే జగనన్న ముఖ్యమంత్రి అయిపోయినాడు. ఇంత మండుటి ఎండల్లో కూడా మీరు ఇంత సంతోషంగా ఎంతో కష్టపడి వికలాంగులు కూడా ఉన్నారు. ఎప్పుడు రాని ముస్లిమ్స్ సోదరి మనులందరూ కూడా ఈ రోజు ఇంత ముందుకొచ్చి ఇంత ఎండలో ఉన్నారంటే మీ అభిమానానికి నా ప్రత్యేక నమస్కారాలు. ఎందుకంటే ఈ రోజు మన జగనన్న సంక్షేమ పథకాలన్నీ కూడా ప్రజలకు మహిళలకే ఇస్తున్నాడు కాబట్టి ప్రతి మహిళ తన కుటుంబం నిలదొక్కున్నదంటే జగనన్న ప్రభుత్వమే. అదేవిధంగా అగ్రిగోల్డ్ అని ఒకటి ఉన్నదో తెలుసా? ఇంతకు ముందు చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో అగ్రిగోల్డ్ అని ఒకటి కట్టించి ప్రజలను అన్ని విధాలుగా మోసం చేసిన ప్రభుత్వం అప్పట్లో చంద్రబాబు నాయుడు. జగనన్న మాట ఇచ్చాడు ఆ రోజు తెలుసా? ప్రతి పేదవారు అగ్రిగోల్డ్ బాధితులు ఎవరు ఏ ఇబ్బందులు పడకూడదు అనే విధంగా మీ అందరికీ కూడా చెప్పిన ప్రకారం మీ అకౌంట్లలో డబ్బులు వేయడం కూడా జరిగింది. అదేవిధంగా వైఎస్ఆర్ ఆసరా ఆ రోజు చూసాం, మహిళలందరినీ అన్ని మీకు రుణమాఫీ చేస్తాం, మహిళా రుణమాఫీ చేస్తాం, రైతు రుణమాఫీ చేస్తాం, మీ బంగారంతా బ్యాంకులలో పెట్టుకోండి, నేను వచ్చి ఇస్తానని ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది. చేశారా? చేశారా? మన జగనన్న చెప్పాడా? నేను వస్తున్నాను, మీ అందరికీ అండగా ఉంటాను, మీ యొక్క బాకీ ప్రతి రూపాయి కూడా మీకు ఇచ్చి మళ్ళీ నేను ఓటు అడుగుతానని మాత్రమే అన్నాడు. అదే విధంగా ఇచ్చారు కదా. మహిళా సోదరులందరూ సంతోషమే కదా. ప్రతి అవ్వ తాతకి ఇంటికి వచ్చి పెన్షన్ ఇస్తున్నాడు. మీరందరూ కూడా మళ్ళీ కూడా ఇదే ఆనందం ఇదే సంతోషం కావాలంటే మళ్ళీ మన జగనన్న ముఖ్యమంత్రి కావాలి. ప్రతి సోదరి ప్రతి కుటుంబము బాగుండాలంటే మన జగనన్న ముఖ్యమంత్రి కావాలి. ప్రతి కుటుంబం సుఖ సంతోషాలతో మన పిల్లల భవిష్యత్తు బాగుండాలంటే జగనన్న ముఖ్యమంత్రి కావాలి. అదే ఈ ప్రజాధికారి అందరికీ కూడా మరొకసారి చేతులెత్తి జోడించి నమస్కరిస్తున్నాను. జై జగన్, జై జగన్. ఫ్యాను గుర్తుకే, ఫ్యాను గుర్తుకే, ఫ్యాను గుర్తుకే మన ఓటు.
ఉదయగిరి, ఆత్మకూరు ఈ యొక్క మెట్ట ప్రాంతాలు ఏదైతే ఉన్నాయో అక్కడ తాగునీటికి కానీ సాగునీటికి కానీ అనేక సమస్యలను ప్రజలు ఎదుర్కొంటున్నారు. ఇటు వెలుగొండ నుంచి కానీ అటు సోమశిల నుంచి కానీ నీళ్లు తెప్పించి ఆ కాలువలను ఏదైతే ఇన్కంప్లీట్గా ఉన్నాయో వాటిని ఆ కాలువల ద్వారా చెరువులు నింపి అక్కడి నుంచి తాగునీరు, సాగునీరు రెంటిని ఇచ్చేటటువంటి ప్రయత్నం జరుగుతూ ఉంది. తప్పకుండా నేను కానీ పార్లమెంటు సభ్యుడిగా నేను, శాసనసభ్యుడిగా అన్న రాజగోపాల్ అన్న ఇద్దరం కూడా కలిసికట్టుగా పనిచేస్తాం. మా యొక్క విజ్ఞప్తి, ఈ యొక్క ప్రాంతం మెట్ట ప్రాంతాన్ని సస్యశ్యామలం చేయాలి అన్నటువంటి లక్ష్యంగా పెట్టుకొని ప్రజల శ్రేయస్సే, ప్రజల అభివృద్ధే, ప్రజల్లో ఒక మనిషిగా ఉండాలన్నటువంటిది, ప్రజా సమస్యల్ని వాళ్ళ సమస్యల్ని మా సమస్యలుగా భావించి పరిష్కరించేటటువంటి ప్రయత్నం చేస్తామనని నేను హామీ ఇస్తా ఉన్నాను. 14 సంవత్సరాల తెలుగుదేశం పార్టీ పాలన, చంద్రబాబు పాలన చూశారు. 5 సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన చూశారు. 14 సంవత్సరాలు చంద్రబాబు పాలనలో కరువు కాటకాలతో, దుష్ట పాలనతో ప్రజలు అనేకమైనటువంటి సమస్యలను ఎదుర్కొన్నారు. ఈరోజు 5 సంవత్సరాల్లో సంక్షేమ రాజ్యాన్ని, రామరాజ్యాన్ని, ఆ తర్వాత అభివృద్ధి రాజ్యాన్ని ఈ 5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో చూశారు. కాబట్టి మరొక్కసారి జగన్మోహన్ రెడ్డి గారికి అవకాశం ఇచ్చి మళ్ళీ తిరిగి మరింత మెరుగైనటువంటి పథకాలతో ఇంకొక 5 సంవత్సరాలు కూడా పరిపాలించేటటువంటి అవకాశం ఇవ్వాల్సిందిగా ప్రజలందరినీ కూడా మేము కోరుకుంటున్నాం. ఎవరైతే పార్టీలో పదవులు అనుభవించి పార్టీ వదిలి పార్టీకి వెన్నుపోటు పొడిచి వెళ్ళిపోయి ఉన్నటువంటి వ్యక్తులకి సపోర్ట్ చేయొద్దు, మాకే సపోర్ట్ చేయండి. పార్టీని నమ్ముకొని, జగన్మోహన్ రెడ్డి గారిని నమ్ముకొని ఆ పార్టీతోనే మొట్టమొదటి నుంచి ఉండేటటువంటి వాళ్ళని మాత్రమే మీరు సపోర్ట్ చేయండి అన్నటువంటి విషయాన్ని కూడా.
సార్ ఇంకోటి టీడీపీ జనతున్న వాళ్ళు అనుకుంటున్నారు సార్, మీరే దానికి.
సునామీ అంటే ఒక డిస్ట్రక్షన్.
సునామీ అన్నటువంటిది ఒక విపత్తు. ఆ మూడు పార్టీలు కలిసి ప్రజలకు విపత్తే కానీ ప్రజలకు ఎటువంటి లాభము దానివల్ల లేదు. మతతత్వ పార్టీలతో చేతులు కలిపినటువంటి, మతతత్వ పార్టీలతో, కులతత్వ పార్టీలతో చేతులు కలిపినటువంటి ఆ యొక్క కూటమి బీజేపీ, జనసేన, తెలుగుదేశం పార్టీ ప్రజలకు ఏ విధంగానూ మేలు చేయవు.
లోగో పట్టుకో.
వాళ్ళు ముగ్గురు కలిసిన దానివల్ల వాళ్ళకే నష్టం కానీ మా వైఎస్ఆర్సీపీకి ఏమీ నష్టం లేదనని మేము భావిస్తా ఉన్నాం.